హలో అండి, అందరికీ నమస్తే. chamanti serial రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. చామంతి దారిలో వెళ్తూ ఉంటే ఒక అతను కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే చామంతి బాబాయ్ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి అతను కింద పడి దెబ్బ తగలకుండా చామంతి పట్టుకుని, ఏమైంది బాబాయ్, ఎందుకు ఇలా పడిపోతున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించిందమ్మా, సమయానికి నువ్వు వచ్చి నన్ను పట్టుకున్నావు అని చెప్పి అతను, ఎవరమ్మా నువ్వు అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉంటే ఇక చామంతి, బాబాయ్ ఒకసారి నేను హాస్టల్ దగ్గరికి వచ్చాను కదా, మా అక్క కోసం నేను మీతో మాట్లాడాను కదా బాబాయ్ అని చెప్పేసి చామంతి చెప్తుంది. ఓ నువ్వా అమ్మ, రోజా మేడం కోసం వచ్చావు కదా, ఏంటమ్మా నువ్వు రోజా మేడంని అక్క అని చెప్తున్నావు అని అతను అంటూ ఉంటే, అవును బాబాయ్ రోజా మా అక్కే అని చెప్పేసి చామంతి చెప్తుంది. మరి అదేంటమ్మా మిమ్మల్ని పనివాళ్ళు అని చెప్పింది, తను రూమ్లోనే ఉండి కూడా లేను అని చెప్పి మిమ్మల్ని పంపించమని చెప్పింది, అందుకే అమ్మా ఆ రోజు మీరు పనివాళ్ళు అనుకొని రోజా మేడం లేదు అని చెప్పి ఆవిడ చెప్పినట్టే చెప్పాను. మరి నువ్వేమో అక్క అంటున్నావు, కానీ ఆవిడేమో మీరు పని వాళ్ళని తరచూ ఆవిడ దగ్గరికి డబ్బుల కోసం వస్తారు అని ఆ రోజు నాతో చెప్పింది అని చెప్పేసి ఇక అతను చెప్పగానే ఇక ఆ మాటలు విన్న చామంతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.